హాయ్ అండి, నేను మీ ధనంజయ. Neti prapancham ఈనాటి వార్తా విశేషాలు. పలాస నియోజకవర్గం శాసనసభ్యురాలు శ్రీమతి గౌతు శిరీష గారు జన్మదిన సందర్భంగా పార్టీ నాయకులు ఘనంగా పుట్టినరోజు వేడుకలు నియోజకవర్గంలో జరుపుకున్నారు. పలు పార్టీ కార్యాలయంలో కేక్ను కట్ చేశారు. బర్లీ పొగాకును కూడా బోర్డు ద్వారానే కొనుగోలు చేయాలని మంత్రి అచ్చెన్నాయుడు గారు కేంద్ర ప్రభుత్వానికి డిమాండ్ చేశారు. పొగాకు రైతులు ఆందోళన చెందవద్దని, మొత్తం ఉత్పత్తిని కొనుగోలు చేసేందుకు ప్రభుత్వం చర్యలు తీసుకుంటుందని హామీ ఇచ్చారు. అనంతపురం జిల్లాలో ఇరవై రెండు వేల కోట్లతో రెన్యూ ప్రాజెక్టు నిర్మాణానికి మంత్రి నారా లోకేష్ గారు శంకుస్థాపన చేశారు. దావోస్ వరల్డ్ ఎకనామిక్ ఫోరం సమ్మిట్లో రెన్యూ చైర్మన్ సుమంత్ సిన్హా పెట్టుబడులు పెట్టేందుకు అంగీకరించారు. కార్మికులకు అనుకూలంగా ఉండాల్సిన శ్రామిక విధానాలను, ఉద్యోగ భద్రత, కూలీలు కార్మికులకు కనీస వేతనం పెంచాలని, పెన్షన్స్ కూడా పెంచాలని డిమాండ్ సాధన కోసం కార్మిక సంఘాలు ఈ నెల ఇరవై తేదీన భారత్ బంద్గా పిలుపునిచ్చాయి. భారత్ పాకిస్తాన్ ఉద్రిక్తతల నేపథ్యంలో ఈ బంద్ వాయిదా పడింది. జూన్ తొమ్మిదికి వాయిదా వేసినట్లు తెలుస్తుంది. గన్నవరం మాజీ ఎమ్మెల్యే వల్లభనేని వంశీ శ్వాస శ్వాస తీసుకోవడంలో ఇబ్బంది పడుతున్న తరుణంలో జైలు సిబ్బంది హుటాహుటిన ఆసుపత్రికి తీసుకువచ్చారు. శ్వాస తీసుకోవడంలో ఇబ్బంది పడుతున్న సమయంలో ఎన్లేజర్ పెట్టుకోవడం వలన ముక్కు దగ్గర ఉన్న ఎముకలు నొప్పి వస్తున్నాయని, అంతేకాక వైద్యులు రాసిన మందులు కూడా అధికారులు వేరే మందులు ఇస్తున్నారని వంశీ తరపున న్యాయవాది సత్యశ్రీ కోర్టుకు తెలిపారు. దీంతో వంశీకి ప్రభుత్వ ఆసుపత్రిలో లేదా ప్రభుత్వ గుర్తింపు పొందిన ఆసుపత్రిలో చికిత్స చేయించాలని ఆదేశిస్తూ న్యాయాధికారి ఉత్తర్వులు జారీ చేశారు. ఏపీ సచివాలయంలో సీఎం చంద్రబాబు అధ్యక్షతన ఎస్ఐపిబి సమావేశం ముగిసింది. పంతొమ్మిది ప్రాజెక్టులకు సంబంధించి ముప్పై మూడు వేల కోట్లకు పెట్టుబడులకు ఆమోదం తెలిపారు. వీటి ద్వారా ఎనర్జీ, టూరిజం, IT, electronics రంగాలకి సంబంధించిన ముప్పై ఐదు వేల మందికి ఉద్యోగ అవకాశాలు కలుగుతాయని సీఎం చెప్పారు. తన మాజీ భార్య తనకు నిలువెల్లా దోచుకుని, తన ఆడంబరాల కోసం తన కుటుంబాన్ని ఆర్థికంగా దోచుకుని, కోట్ల మేర అప్పులు చేసి, తనను సూటిగా పెట్టి, తనను నడి రోడ్డు మీదగా లాగేసి, తన పిల్లలు సైతం చూడకుండా చేసిందని ప్రముఖ తమిళ స్టార్ హీరో జయరాం జయరాం రవి ఒక లేఖను విడుదల చేశారు. టాలీవుడ్ యంగ్ హీరో శ్రీవిష్ణుపై క్రైస్తవ సంఘం సీరియస్ అయింది. ఆయన సినిమాలను బహిష్కరించాలని పిలుపునిచ్చింది. శ్రీవిష్ణు సినిమాల ద్వారా క్రైస్తవ మతాన్ని కించపరిచే విధంగా ఉంటాయని ఆరోపించారు. సుప్రీంకోర్టు వక్ఫ్ వక్ఫ్ చట్టం విచారణపై ఈ నెల ఇరవైకి వాయిదా వేసింది. ఆ రోజు మొత్తం వక్ఫ్కే కేటాయిస్తామని స్పష్టం చేసింది. పూర్తి సన్నద్ధతతో రావాలని, కేసు మరోసారి వాయిదా పడకుండా చూసుకోవాలని ప్రధాన న్యాయవాది గవాయి సూచించారు. లిక్కర్ స్కామ్లో ఏ వన్ నిందితుడిగా ఉన్న రాజకేశ్వర రెడ్డి వాంగ్మూలం నమోదు చేసేందుకు అనుమతించాలని విజయవాడ ఏసీబీ కోర్టును ఈడీ కోరింది. వల్లభనేని వంశీకి మరో షాక్ తగిలింది. బావులపాడు నకిలీ ఇల్లు పట్టాల పంపిణీ కేసులో పోలీసులు నూజివీడు కోర్టులో ఆయనపై పిట్ వారెంట్ దాఖలు చేశారు.
దీనికి న్యాయమూర్తి అనుమతిస్తే వంశీ జైలు నుండి విడుదలయ్యే అవకాశం ఉండదు. ఆయనపై ఆరు కేసులు ఇప్పటికే ఇప్పటికే ఐదు కేసులకు బెయిల్ వచ్చింది. ప్రముఖ గాయకుడు సోనీ నిగమ్కు కర్ణాటక హైకోర్టులో ఊరట లభించింది. గత నెల బెంగళూరులో జరిగిన మా కార్యక్రమంలో ఆయన చేసిన వ్యాఖ్యలపై కేసు నమోదైంది. ఆ కేసు కొట్టివేయాలంటూ కర్ణాటక హైకోర్టును ఆశ్రయించారు. దీంతో సోనూ నిగమ్కి హైకోర్టులో ఊరట లభించింది. బీజేపీ నేత గాలి జనార్దన్ రెడ్డికి హైదరాబాద్ నాంపల్లి సిబిఐ కోర్టులో ఎదురుదెబ్బ తగిలింది. తను చంచల్గూడ జైలు ప్రత్యేక సౌకర్య సౌకర్యాలు కల్పించాలని పిటిషన్ కొట్టివేసింది. శిక్ష పడిన నేరస్తులకు ప్రత్యేక కేటగిరీ ఉండదని స్పష్టం చేసింది. ఓబులపురం మైనింగ్ కేసులో ఆయనకు కోర్టు ఏడేళ్ల జైలు శిక్ష విధించిన విషయం అందరికీ తెలిసిందే. ప్రస్తుతానికి ఈయన జైల్లోనే ఉన్నారు. ప్రభుత్వ నిర్ణయాలను విమర్శించే హక్కు ప్రజలకు ఉందని సుప్రీంకోర్టు స్పష్టం చేసింది. రాజ్యాంగంలో ఆర్టికల్ పంతొమ్మిది వన్ ఏ ప్రకారం ప్రజలు స్వేచ్ఛగా తమ అభిప్రాయాలను వ్యక్తం చేయవచ్చునని పేర్కొంది. భారత్.